రాయచోటి మంత్రికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన వైఎస్ఆర్ సిపి అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి అన్నమయ్య జిల్లా రాయచోటి మంత్రి పేరు చెప్పుకొని దర్జాగా దొంగతనాలు చేయొచ్చా రాంప్రసాద్ రెడ్డి ఏనాడు టీడీపీకి ఓటు వేయలేదు ఈ రోజు టికెట్ ఎలా తెచ్చుకున్నాడు నియోజకవర్గ ప్రజలకు తెలియదా డబ్బు కోసమే పార్టీ మారని అబండాలు వేశావు నేను వీరభద్రస్వామి దేవస్థానంలో ప్రమాణానికి సిద్ధమని తెలియజేశారు తెలుగుదేశం పార్టీ నన్ను చివరి చివరి వరకు వాడుకొని మోసం చేసింది కాబట్టే నేను నా కుటుంబంతో విభేదించి వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగిందని తెలియజేశారు రామ్ ప్రసాద్ రెడ్డి ఏనాడు టీడీపీకి ఓటు వేయలేదు ఈ రోజు టికెట్ అలా తెచ్చుకున్నాడు నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు అని తెలియజేశారు వైఎస్ఆర్ ఉండి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఆ పార్టీకి నమ్మక ద్రోహం చేసి వైసీపీని ఓడించడానికి టీడీపీ నుంచి నలభై లక్షలు వసూలు చేసిన నిధి జాతీయ రహదారి పనులు నా పేర్ల లేదంటావా పనిచేసేందుకు అన్ని అర్హతలు ఉన్న ఒప్పంద పత్రం రాష్ట్రంలోని జాతీయ రహదారి శాఖలో ఏడు మంది దగ్గర మాత్రమే ఉంటాయి నా శక్తి సామర్థ్యాలు మీ తండ్రి మీ సోదరులకు తెలుసు నన్ను రాయచోట్ తిరగనివ్వకుండా చేస్తావా నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా సాధ్యం కాదు అని తెలియజేశారు పానదలకి ఎవడు ఒకటి పంపించి టిప్పర్లు సీజు వాళ్ళు దండుగాళ్ళు ఉండాలని ఉద్యోగస్తులు మొత్తం పవర్ ఆఫ్ హోటని బ్లాన్ గ్యారంటీ మొత్తం సబ్మిట్ చేసిన నేను పని ఆపనిచ్చినాడా నేను చేసి అవుతా అడ్డపడతా అంట నా ఈ కాకపోతే నా మీద నాలుగు లెటర్లు పెట్టచ్చు నువ్వు అది సరిగా చేయలే ఇది సరిగా చేయలే అంతేగాని ఎవడు పని ఆపేదానికి నేను ఆ డిపార్ట్మెంట్ గౌరవం ఇచ్చి ఆపినా నేను పని ఈ మంత్రికి మంత్రి శంకుస్థాపన చేయలేదు నేను మొత్తుకుంటే దాన్ని శంకుస్థాపన చేసుకోకపోతే గౌరవం ఇచ్చినా ఆ మంత్రికి ఫైన్ నేను దానిపైన దానిపైన ఏం మాట్లాడతావు ఫైన్ వేసినారు కోర్టు పోయినాము స్టే చేసి ఫైన్ అయింది చేసుకోవాలి నేను సంవత్సరాలు నేను ఆరు సంవత్సరాలు అయినా పది సంవత్సరాలు ఏదో మాట్లాడాలి అది నన్ను తిరగని అంటే నాకు బాధ వేసింది ఎట్లా పాయిందా మిమ్మల్ని అందరినీ కలవలే ఎట్లా నేను నాకు చాలా ఇబ్బంది మిమ్మల్ని ఎట్లా కలుసుకోవాలి నేను ఇంకా గడపలో కలుసుకున్నావా విజయవాడలో కలుసుకోవాలి రెండేళ్ళు అడ్రస్ లేన కదా మనము గత రెండు మూడు రోజులుగా రాయిచోట్లో జరుగుతున్న పరిణామాలు గురించి గతంలోనే ఒకటి రెండు ప్రెస్ మీట్లు జరిగాయి ఒక ఆశ్చర్యం ఏమంటే దొంగ అనే పదానికి అర్థం తెలుసుకోలేని పరిస్థితిలో ఈరోజు ఒక వ్యక్తి దొంగతనం చేసిన దొంగకు సహకరించిన దొంగ నీ పేరు చెప్పుకొని వాడిన ఇది దొంగల దొంగత సాకారం చేసినట్టే దొంగతనం అంటే నా పేరు చెప్పి ఎవడో దిశ పోతే నా కుటుంబ సభ్యులపైన ఆరోపణలు చేస్తావా అన్నమాట అతను మాట్లాడి ఇంతకంటే నిదర్శనము సాక్ష్యము మనకి ఇంకోటి ఏదైనా దొరుకుతుందా నీ పేరు చెప్పి ఎవడో ఒకటి దారిలో పోయేవాడు ఏ దోపిడీ అయినా చేయొచ్చా దొంగతనం అయినా చేయొచ్చా నీ పేరు ఎక్కడంటే అక్కడ వాడుకోవచ్చా పెద్ద చాలా నిజాయితీ పరులైనట్లు ఏంటి ఏమో మాట్లాడతారు ఒక సామెత ఉందయ్యా కనకపు సింహాసనం పైన సునకాన్ని కూర్చోబెట్టే దాని బుద్ధి ఎప్పుడు మారదు నేను ఈ సందర్భం ఎందుకు చెప్తాను అంటే నా నిజాయితీని నేను కాపాడుకునేదానికి ప్రజల ముందర దాని తెలియజేసేదానికోసరమే ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టాను ఎందుకంటే ఆరోపణలు విపరీతమైన ఆరోపణలు నేను పదకొండు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాన వైసీపీ దగ్గరనో లేకుంటే ఎవరి దగ్గర తీసుకున్నానో నాకు తెలియదు నేను ఒక్క రూపాయి తీసుకున్న నా బిడ్డల సాక్షిగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా వీరభద్రస్వామి గుళ్ళో శాస్త్రాంగ నమస్కారం చేసి నేను ప్రమాణం చేస్తా నేను ఎవ్వడి దగ్గర కూడా నా జీవితంలో ప్రతి పైసలు తీసుకోలేదు నాకు ఆ అవసరం ఎప్పుడు రాలేదు నా నిజాయితీ గురించి తాలూకాల అందరికీ తెలిసి నాకు అవసరం రాదది నేను ఎలక్షన్లలో డబ్బులు తీసుకోవాల్సిన కర్మ లేదు బేరసారాలు నేను ఎవరితో చేయాల్సిన పని లేదు అసలు ఆ మతి స్థిమితం లేని వ్యక్తులకు చెప్తాను నేను నేను బేరసారాలు చేయాల్సిన కర్మే ఉంది నా కుటుంబ సభ్యులను కూడా నేను వదులుకొని వాళ్లకు వ్యతిరేకంగా కూడా నేను కడపలో చేసిన తెలుగుదేశం పార్టీ నాకు చేసిన ద్రోహానికి వ్యతిరేకంగా ఆ పార్టీని వీడి బయటకు వచ్చిన తప్పనిచ్చి నేను ఆ నాయకుడు నాతో ఆయన బేరసారాలు చేసినాడు నాతో అప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత నీకు నేను ఎమ్మెల్సీ ఇస్తా నీకు ఇంకా ఇస్తా అవి ఇస్తా ఇవి ఇస్తా అని చెప్పినాడు నీకు ఒక నమస్కారం సార్ నేను ఇన్ని సంవత్సరాలు పనిచేసిన దానికి మీరు నాకు ఈరోజు చేసిన పనికి నా మనసు నొచ్చుకునింది నేను ఈ పార్టీలో కొనసాగలేను మీకు ఒక నమస్కారము థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఇన్ని సంవత్సరాలు నన్ను మీ పార్టీలో పెట్టుకునే దానికి మీకు రుణపడి ఉన్నాను అని చెప్పి గౌరవప్రదంగా ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా ప్రశ్నలో ఎక్కడ కూడా ఆయన గురించి చెడుగా మాట్లాడకుండా బయటకు వచ్చినాను నేను నిందల వ్యవస్థ నూట యాభై నిందలు వేసిందరు టికెట్ ఇందానికి ఈ టికెట్ ఎట్లా సంపాదించుకున్నారో కూడా చెప్పాలా ఏ రోజు వైసీపీలో ఉన్న వ్యక్తితో లేకుంటే కాంగ్రెస్లో ఉన్న వ్యక్తితో ఏ రోజు తెలుగుదేశం పార్టీకి ఓటైన వ్యక్తి ఈరోజు ఆ సీటు సంపాదించుకున్నాడంటే అది ఏ రకంగా సంపాదించుకున్నాడు అనేది మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలకు లేకుండా పోతే ఈ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా తెలుసు నా నిజాయితీ నేను డబ్బు తీసుకున్నా అంటే స్వామి గుళ్ళో నేను ప్రమాణం చేస్తాను నేను ఇంకొక సవాల్ విసురుతాడా సిగ్గు శరము మానముంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో వైసీపీలోను ఉండి తెలుగుదేశం పార్టీకి నేను లోపాయి సహాయం చేస్తావని మా దగ్గర నా కుటుంబ సభ్యుల దగ్గర మా దగ్గర నలభై లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాను మీ బిడ్డలు మీద ప్రమాణం చేసి వీరభద్ర సభ గుళ్ళను ప్రమాణం చేస్తావేమో చెప్పు దీనికి సాక్ష్యం ఓన్లీ ఈ ప్రశ్న మీరు టైం ఫిక్స్ చేయండి ఆయనకు పొద్దనిస్తారో నాకు సాయంత్రం ఇస్తారో నాకు సాయంత్రం ఇస్తారో ఆయనకు పొద్దనిస్తారో వచ్చి ప్రమాణం చేయమను నేను ఒక్క రూపాయి తీసుకోలేదని చెప్పమనండి జీవితంలో ఎప్పుడే కానీ రాజకీయాల గురించి నేను మాట్లాడు ఏమయ్యా ఇంత అలుసైందే ఎవడో ఈ ఒక కాగితం ఇచ్చినాడట ఆ కాగితంలో ఈయనెవరో నేను తెలియదు అంటే నాది కాదంట వర్క్ ఇది ఆ వర్క్ దిస్ ఈజ్ అగ్రిమెంట్ క్లోజ్ క్లోజ్గా చూసుకోండి ఇది పవర్ ఆఫ్ అటానీ నాకు ఇచ్చిన పవర్ ఆఫ్ అటానీ ఈ పవర్ ఆఫ్ అటానీలో నేను సంపూర్ణంగా అగ్రిమెంట్ చేసేదానికి కూడా అర్హతతో పాటు పనిచేసే దానికి అర్హత ఉంది అని చెప్పి ఆ కాంట్రాక్టర్ నాకు ఇచ్చిన అగ్రిమెంట్ ఇక్కడ ఉన్న ప్రతి పేజీలో నా సంతకమే ఉంటుంది ఇక్కడ ఉన్న ప్రతి పేజీలో నా సంతకమే ఉంటుంది నేనే ఈ వర్క్ను అగ్రిమెంట్ చేసిన ఈ బుక్ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్హెచ్ డిపార్ట్మెంట్లో ఏడు మంది దగ్గర ఉంటుంది నేను ప్రింట్ చేసి తీసుకొచ్చింది కాదు ఆగ మేఘాల మీద సంపాదించింది కాదు నువ్వు నన్ను గురించి మాట్లాడే అంత అర్హత ఉందే మంత్రులు అవుతారు ఎంతో మంది మంత్రులు చూసినా చాలా మంది ముఖ్యమంత్రులను కూడా చూసిన నేను ఎవడైనా సరే ఒక నిబద్ధత నిజాయితీ ఉండాలా చేసిన తప్పు మీకు తెలుసు ఎందుకు చేయాలా తప్పు ఆ దొంగతనం ఎందుకు చేయాలా ఆ దొంగల్ని ఎందుకు ప్రోత్సహించాలా తిరిగి ఎవడి మీదనో దానికోసం ఇంత తాపత్రయ కొడాల్సిన అవసరం ఏమి వచ్చింది ఏంటి అంటో వాడు ఈడు దట్టలో దిట్టెలో నేను ఏం ఫెలవో మీ పెద్దలకు బాగా తెలుసు నా శక్తి సామర్థ్యాలు మీ పెద్దలకు బాగా తెలుసు మీ తండ్రి గారు అయినటువంటి నాగిరెడ్డి గారు మీ అన్నగారు అయినటువంటి నారాయణ రెడ్డి గారు వీళ్లకు మేము మా కుటుంబము ఏమేం చేసింది ఆ ప్రాంతంలో ఎవరినైనా సరే అరవై ఏళ్ళు దాటిన నేను ఎవరు అడిగినా చెప్తాను పిల్లలకు తెలియకుండా పోయినొచ్చు మా నిజాయితీ గురించి మాట్లాడతారా నేను తెలుగుదేశం పార్టీ సొమ్ము తిన్నానా నీరు చెట్టులో ఆడోళ్ళ సొమ్ము తిన్నానా ఏదో పెద్ద మాట అన్నాడు మాన ప్రాణం ఏదో అన్నాడు మానాలు ప్రాణాలు ఆడవాళ్ళు ఎన్ని తీసేసాడు ఏమంత ఫ్లోనా నీకు చాలా పెద్ద ఫ్లోనే ఏమో అనుకోండి ఇంతవరకు నేను రాజకీయాల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఆ రోజుకు నువ్వు నిక్కర్లు వేసుకుంటాడు బండిలో చేర్పించినాను నిన్ను కుష్వేదీ స్కూల్లో పోయి మీ పెద్దవాళ్ళు అడిగితే చెప్తారు ఎవరు చేర్పించాను నువ్వు నన్ను మాట్లాడే అంత వాణివే నీకు రాత బాగుండి సరే భగవంతుడు నీకు రాత రాసినాడు కాబట్టి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినాడు ఇంకా బాగా రాసిస్తే నువ్వు మంత్రి అంటావు కానీ ఇతరులను మాట్లాడేటప్పుడు ఇది పెట్టుకొని మాట్లాడవు ఇది పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో ఇంకా చాలా ఉంది నీకు చాలా విషయాలు ఉన్నాయి చెప్తే ఇక్కడ అవినీతి జరగడం లేదా ప్రషర్ల దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేయడం లేదా నీ తరఫున కడపలో కూర్చొని ఇద్దరు వసూలు చేస్తాడు ఈ డబ్బే అడిగిపోతుంది అంటే నువ్వే చక్కగా వచ్చి నీకే తెచ్చి పాకెట్ తెచ్చిపోతారా పెట్టావయ్యా డిపార్ట్మెంట్కి ఒకటి పెట్టా నువ్వు వసూలు చేసేదాని కోసము మట్టికి పన్నెండు వందల రూపాయలు నిన్నలా మొన్న కూడా టిప్పర్లు వాళ్ళు కట్టాను నీవు నన్ను రాయచోట్లో తిరగని చాలా పెద్ద అయ్యా నిజంగా చాలా పెద్ద మాట నీతో అవుతుందా ఈ ప్రభుత్వంతో అవుతుందా లేకుంటే మీకు పెద్ద నాయకులు ఎవరన్నా వాళ్ళతో అవుతుందా నన్ను నియంత్రించేదానికి అందుకే చెప్తా ఉండ నా నిజాయితీ నాకు తెలుసు నీ అట్ట నూరు మంది కూడా నాకు దాంతో సమానమే ఎంతో మందిని చూసినా నీ అట్ట నోరు పెద్దదని గట్టిగా మనిషి అది ఇది వాడు అట్ట చేసినాడు ఈ ఇట్ట చేసినాడు అని చేతులు ఉప్పు చెప్తే సరిపోదు నీకంటే ఎక్కువ గట్టిగా అరుస్తా నీకంటే ఎక్కువ మాట్లాడే శక్తి కూడా ఉంది నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి ఏ టైంలో ఏవి మీ పైన చర్యలు తీసుకోవాలన్నా అవి ఖచ్చితంగా తీసుకుంటాము నువ్వేం బాధపడాల్సిన పనిలే ఈరోజు నేను ఒక కంప్లైంట్ ఇస్తే రిజిస్టర్ చేసేదానికి బాధపడి ఎవడు రిజిస్టర్ చేయడం ఈ కంప్లైంట్ నేను ఎట్లా రిజిస్టర్ చేయాలన్నో కూడా నాకు తెలుసు చేయిస్తా నేనేమంత అంత కాదు అంటే నీకు పవర్ ఉందని రాత్రికి రాత్రికి ఆ బండ్డాన్ని పంపించిన మాత్రాన ఏమవుతుంది కంకర్ ఎత్తపోతే ఏమవుతుంది నాకు ఎన్నో గుళ్ళకు ఫ్రీగా ఇచ్చినా ఎంతోమంది ఇళ్ళు కట్టుకుంటా అంటే ఫ్రీగా ఇచ్చిన ఎంతమందికి కావాలనే ఫ్రీగా ఇచ్చిన రోజులు ఉన్నాయి అడుక్కుంటే నేనే వాడతాను ఎత్తగోండరా ఏమంత కండ కావరమ్మా మళ్ళా నిన్ను దొంగ అనకూడదా ఎవరు చెప్పినా నేను దొంగ అనకూడదు నేను నువ్వు మంత్రి అయితే దొంగ అనకూడదా దొంగతనాన్ని ప్రోత్సహించిన లేదా నువ్వు ప్రోత్సహించినట్టు నీ పత్రికా ప్రకటనలోనే నేను తెలియజేసినావా లేదా నా పేరు చెప్పి ఎవడో ఎత్తపోయినాడ ఊరికైనా ఎత్తపోతారా ఎవడైనా అంత ధైర్యం ఉంటుంది ఎవరికైనా అంటే రేపు పొద్దున నేను ఎవరింటే దూరి రామ్ప్రసాద్ రెడ్డి చెప్పినాడు అని తాను కొట్టి పోతే అప్పుడు ఎవరు మాట్లాడకూడదా మాట్లాడకూడదు ఎవడే కానీ నోరు మూసుకొని అందరూ రాయచోట్ నియోజకవర్గంలో ఎక్కడ ఏది జరిగినా నోరు ఎత్తకూడదు ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు నోరు పెద్దది గుంపుంది కొట్టేస్తారు రాయి చోట్లు ఇన్ని వ్యవహారాలు ఉన్నాయి తిండి పోయమ్మ భయం నాకు ఈ నటన ఎంతోమంది ఇట్లా నటించిన సార్వభౌములు చూసిన నేను ఇవన్నీ లెక్క చేసేవాడిని కాదు నేను నా గురించి మీ అందరికీ బాగా తెలుసు ఎనభై ఐదులో ఈ ఊర్లో అడుగు పెట్టే ధైర్యం లేదు మీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తే ఇక్కడ వచ్చి రాజకీయాలు చేసినా గుర్తు పెట్టుకోవాలి ఉలివెందుల నుంచి మనుషులు వస్తే ఇక్కడ మిమ్మల్ని కాపాడేదానికి మనుషులు పెట్టుకున్నారు అటువంటి రోజులు మర్చిపోయి నన్ను హెచ్చరిస్తావా తిరగలేవంటావా అరే నీ నాకు అడ్రస్ లేదన్నాడు గొప్ప వ్యక్తి ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిందే నా అడ్రస్ ఇది నా స్వార్జితం నా కష్టార్జితం ఈ ఆఫీస్ నాది నేను ఎవ్వడి దగ్గర ఎక్కడ భూమిని ఒక సెంటు అన్యాక్రాంతముగా చేయడం కానీ లేకుండా పోతే దుఃఖతనం చేయడం కానీ దౌర్జన్యంగా లాక్కోవడం కానీ నా జీవితంలో నేను చేసిన కాదు ఏదైనా అవసరం ఉందంటే ఇది ప్రాబ్లం అంటే అంట నాదైనా తీసపో అంట నాకు తెలిసి ఏదైనా తప్పు జరిగితే క్షణాల్లో సర్దిస్తా నేను ఎవరి ఎటువంటి తప్పుడు వాటికి నేను వాడిని కాదు నా పక్కన రౌడీ షీట్లు ఉన్నారా ఈయన ఎవరి కోసం రౌడీ షీటర్ అయినాడు వీళ్ళ కుటుంబం మీకోసమైన రౌడీ షీట్లు మీ రాజకీయాల కోసమైన షీట్లలో ఎనభై ఐదు తొంభై ఎనభై తొమ్మిది మధ్యలో భయంకరమైన గలాటాలు కొట్లాటలు ఇక్కడ ముస్లింస్ ముస్లింలకే రచ్చలు పెట్టి కొట్లాడుకొని సచ్చినారు ఎవరి కోసం అయ్యే వాళ్ళు సచ్చింద్ ఆ రోజు వీళ్ళ ఇంట్లో ఎంతమంది చనిపోయినారు వీళ్ళు రౌడీ ఉంది మీ నాయనగారికి ఓట్లు వేసినారు మీ అన్నగారికి ఓట్లు వేసినారు నీకు ఓట్లు వేసింటారు నేను నాలుగు సార్లు ఓడిపోయినాయా ఇది నా రాత దేవుందాయ వల్ల నీకు రెండు మూడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు డిపాజిట్ కాదు నీకు డిపాజిట్ వచ్చిందా నువ్వు నన్ను మాట్లాడతావా మాట్లాడేటప్పుడు ఒళ్ళు కరెక్ట్గా పెట్టుకోవాలా చేసిన తప్పు ఇంకా తప్పు జరిగిపోయింది దీన్ని నేను సరిదిద్దుకుంటాను మా వాళ్ళు తప్పు ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాము అని అంటాడు మీ ముఖ్యమంత్రి ఆ పని చేసినాడు నిన్న ఉన్నా ఎవడో వాడు ఎవడో కిరణ కరణ అనేవాడు ఒకడు పోస్టులు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే మా వాడు తెలుగుదేశం పార్టీ వాడేవాడని ప్రకటించుకొని వాడు తప్పు చేశాడని చెప్పి వాడి మీద కేసు పెట్టాడు మీ వాళ్ళపైన కేసు పెట్టే ధైర్యము దమ్ము మీకుందా నువ్వు మంత్రిగా నీ ఎస్పీకి చెప్తావా దాన్ని పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎందుకు ఆ టిప్పర్లు వచ్చినాయి కాదు ఎందుకు ఆ జేసీబీ వచ్చింది ఎవరు పంపిస్తే వచ్చింది ఎందుకు ఆ మెటల్ తీసిపోయినారు మంత్రి హోదాలో నువ్వు ఇన్వెస్టిగేట్ చేయించగలవా చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోగలవా వెనక ఉండే వాళ్ళ పైన కూలికొచ్చిన వాళ్ళపైన కాదు ఏమయ్యా ఇంత కండకావరము నువ్వు ఏదో మాట్లాడితే సరిపోతుందే నేనై నేను దిగజారి నీతో నీ ప్రశ్న సమాధానం చెప్తాడా నేను అందుకే ఒక పదం వాడినా కనకపు సుల సింహాసనం పైన సునకం కూర్చునింది దీనికి నేను జవాబు చెప్పాల్సిన అవసరంలే అది బుద్ధి మారదు అది ఎంత పొజిషన్లోనే బుద్ధి మారదు చిల్లర చిల్లరగాళ్లకు నేను ఇంకా సమాధానం చెప్పను నా నిజాయితీ ఈ నియోజక నియోజకవర్గంలో నల్లగారికి చెప్పాలనుకునే ప్రస్తుత పార్టీ ప్రజలు అధికారులకు నన్ను అభిమానించే వాళ్లకు నేను వీరభద్రస్వామిలో రే పొద్దున రెడీ మీరు వచ్చేటట్లయితే శాస్త్రాంగంగా దండం పెట్టి గుడి ముందర నేను ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి ఆశించలేదు నేను ఏ పదవి ఆశించకుండానే వైఎస్ఆర్సీపీకి నా ఇష్టపూర్వకంగా నాకు తెలుగుదేశం పార్టీలో జరిగిన అన్యాయానికి నాకు తెలుగుదేశం పార్టీలో జరిగిన అవమానానికి నన్ను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు ఆఖరి నిమిషం వరకు నా దగ్గర పని చేయించుకున్నాడు పది సంవత్సరాలు కనీసము నన్ను కూర్చోబెట్టి నీవు ఓడిపోతావులే నీకొద్దు వేరే వాళ్ళకి ఇస్తా టికెట్ అని కూడా చెప్పకుండా టెలిఫోన్లో చెప్పినాడు కాబట్టి నేను టెలిఫోన్లోనే ఆయనకు గౌరవంగా సమాధానం సమాధానమిచ్చాను నేను బేరసారలాడేవాడినే అట్లా బేరసార్ అలాడేవాడి అయితే నాకెందుకు ఈ పడుతుంది ఆ టికెట్ నాదే ఆ కాలు కొట్టుకుంటే నాదే నేను అడక తినేవాడిని అయితే అదే చేసిండు నేను నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటా నేను జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏ పదవి అడగలే నాకు పదవే లేదంట వైఎస్ఆర్సీపీ పార్టీ నేను ఈ రాష్ట్రానికి అధికార ప్రతినిధి అది కూడా తెలియకుండా ఏ పది సమ పది నెలల నుంచి ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండవు నువ్వు ఇంత మైండ్ ల్యాబ్స్లో ఉందండి మొత్తం మైండ్ అంతా ల్యాబ్స్ అయిపోయింది ఏం మాట్లాడుతుండవో తెలియదు ఒక తప్పు జరిగిపోయింది ఆ తప్పు కప్పు పుచ్చుకుంటే దానికి నిన్ను చంపేస్తా నిన్ను కురిసేస్తా నిన్ను తిరగ నేను నీ అంత చూస్తా ఈ మాటలకు బెదిరిపోతారా ఏమో నాయన ఎప్పుడు నువ్వు చూస్తావు అప్పుడు సిద్ధంగా ఉండవు నీకు ఏమి చేతనైతే అది చేసుకో Idin aku, lek like Thank you.